అందరికీ నమస్తే. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను ప్రతి ఏటా ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తుంటాను. అలాగే ఈసారి కూడా చేయాలనే ఉద్దేశంతో మా గ్రామ పంచాయతీ సిబ్బందిని వారి యొక్క సేవలను గుర్తించాలనే ఉద్దేశంతో వారికి ఈరోజు చిన్న చిరు సన్మానం చేయడం జరిగింది. అలాగే వారికి పట్టు వస్త్రాలను కూడా అందించడం జరిగింది. గ్రామ పంచాయతీకి ఎవరు వచ్చినా రాకున్నా సిబ్బంది మాత్రం రోజు వచ్చి వారి యొక్క విధులను నిర్వర్తిస్తున్నారు. వారు కరోనా టైంలో కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారు వచ్చి సేవలు చేశారు. వారు చాలీ చాలని జీతాలతోటి కాలం ఎల్ల ఎల్లదీస్తున్నారు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు విశేష తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.